మోస్ట్ కామన్గా గాల్ బ్లాడర్లో రాళ్ళు ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ ఎక్కువ చూస్తున్నామంటే, వేరే ఇతరత్ర కారణాలకి మనం అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకున్నప్పుడు మీకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి అని చెప్తూ మనం చూస్తున్నాం. ఇది మోస్ట్ కామన్గా మనం చూసే గాల్ బ్లాడర్ స్టోన్స్ సిమ్టమ్స్ కానీ వాటెవర్. అయితే ఒకటి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నప్పుడు ఈ 100 మందికి గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటే 80% మందికి జీవితంలో ఎప్పుడూ ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల ఇబ్బంది కలగదు. సో ఈ 80% మందికి ఎప్పటికీ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయించాల్సిన అవసరం లేదు, గాల్ బ్లాడర్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు, స్టోన్స్ ఉన్నంత మాత్రాన వరి అవ్వాల్సిన అవసరం లేదు. కానీ 20% మంది, ఈ 20% మందికి సిమ్టమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గాల్ బ్లాడర్ రాళ్ల వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందులో ఏ ప్రాబ్లం వచ్చినా కడుపులో నొప్పిలాగా మనకి తెలుస్తుంది. ఆ కడుపులో నొప్పి, గాల్ బ్లాడర్ అనేది మనకి కుడి భాగంలో రిబ్ కేజ్కి జస్ట్ కింద ఉంటుంది. సో ఈ నొప్పి గాల్ బ్లాడర్ వల్ల, గాల్ బ్లాడర్లో స్టోన్స్ వల్ల నొప్పి వస్తే సెంటర్ ఆఫ్ the abdomen నుంచి కుడి పక్కకి ఈ రిబ్ కేజ్కి కింద విపరీతమైన నొప్పి, తట్టుకోలేనంత నొప్పి, ఆ నొప్పి వీపులోకి వెళ్ళటం, రైట్ సైడ్ భుజంలోకి వెళ్ళటం మనం గమనిస్తాం. ఈ పెయిన్ అనేది అసోసియేటెడ్ విత్ వామిటింగ్, అంటే వాంతు వచ్చే సెన్సేషన్ కానీ కొంతమందికి వాంతులు కానీ వచ్చే అవకాశం. ఇది టిపికల్ సిమ్టమ్ లాగా గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల కనుక ఏదైనా సిమ్టమ్స్ వస్తే ఇది టిపికల్ సిమ్టమ్. ఇందులో రకరకాలు ఉండొచ్చు. ఈ నొప్పి వచ్చి దానంతటకదే ఒక 2 నుంచి 3 గంటల్లో తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇమీడియట్గా మనం అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉంటాయి, కానీ ఈ గాల్ బ్లాడర్ యొక్క గోడలకి వాపు ఇలాంటిది మనకు కనపడదు. దీన్ని ఎక్యూట్ బిలియరీ కోలిక్ అంటాం మనం. బిలియరీ కోలిక్ అంటే గాల్ బ్లాడర్ స్టోన్ వల్ల నొప్పి వచ్చి తగ్గిపోయింది, కానీ ఈ బిలియరీ కోలిక్ వచ్చిన వాళ్ళకి దాని తర్వాత మళ్ళీ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశము కనీసం చాలా ఎక్కువగా ఉంటాయి, పెరిగిపోతున్నాయి. 20% నుంచి 60%కి పెరిగిపోయే అవకాశం ఉంటుంది. వీళ్ళకి డెఫినెట్గా గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయించుకోండి అని చెప్తాం. రెండో రకమైనది ఏంటి అంటే, ఈ నొప్పి వచ్చి ఇంజెక్షన్ కానీ ఏదన్నా ఇంజెక్షన్ ఇస్తే తప్పితే తగ్గదు, విపరీతమైన నొప్పి ఉంటా ఉంటుంది. పెయిన్ కిల్లర్ ఇచ్చినప్పుడు మాత్రమే తగ్గుతుంది. వీళ్ళల్లో మనం స్కాన్ చేస్తే ఈ gall bladder stone neck of the gall బ్లాడర్లో ఎక్కడో ఇరుక్కుపోయి గాల్ బ్లాడర్ యొక్క వాలు వాపుకు గురవుతుంది. దీన్ని ఎక్యూట్ క్యాల్కులస్ కోలిసిస్టైటిస్ అంటారు. వీళ్ళకి 100% వెయిట్ చేయకుండా ఇమీడియట్గా గాల్ బ్లాడర్ని తొలగించాల్సిన అవసరం ఉంటుంది. ఇవి మోస్ట్ కామన్గా మనం చూసే కాంప్లికేషన్స్.